ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన వారి యందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగియున్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగైయుండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దానిని గ్రహింపకుండెను. హల్లెలూయా. ఆదియందు వాక్యం ఉన్నది. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనతో సెలవిస్తున్న మాట, ఎవరైతే ఆ వాక్యాన్ని చదివి ఆ వాక్యానుసారంగా జీవిస్తారో వారట జీవములోనికి నడిపించబడతారట, వెలుగులోనికి నడిపించబడతారట. ఈ లోకంలో చీకటిని తప్పించుకొని వెలుగులోనికి రావాలి, ఆయనలో వర్ధిల్లాలి అనుకున్న వారందరికీ ఈ వాక్యం ద్వారా సంపూర్ణమైన దీవెనలు, ఆశీర్వాదాలు నిండుగా మెండుగా కలుగునుగాక. ఆమేన్.